Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో మీకు కనిపిస్తున్న 3 goats అండ్ 2 వైట్, అదొకటి బ్లాక్. సో ఇవైతే సేల్కి ఉన్నాయండి. సో మన ఫామ్లోని goats అన్నమాట. సో ఈ మూడు కూడా ఫీమేల్స్, ఈ మూడు కూడా ఫీమేల్సేనండి. సో ఇవి 2 ట్విన్స్, ఈ వైట్ కలర్. సో ఆ బ్లాక్ కలర్ది వేరే గోటు ఇవి ఇక్కడిది. సో ఇవైతే సేల్కు ఉన్నాయి. సో రేట్ వచ్చేసి 12,000 చెప్తున్నాను మూడుటికి. సో అడ్రస్ వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్, ఆదిలాబాద్ మండల్, శ్రీరామ్ కాలనీ. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ కాల్ చేయొచ్చు. నంబర్ వచ్చేసి 8317565589. సో మూడు కూడా ఫీమేలే. రేట్ వచ్చేసి 12,000, అదే ఫైనల్ రేటు. అండ్ ఆదిలాబాద్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు తీసుకుంటే is better, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం కుదరదు. సో ఇవి మూడు కూడా స్టాల్ ఫీడింగే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. Thank you, thank you for watching.